ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం ధనుసు రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అలాగే ఈ 2025 సంవత్సరం ఫిబ్రవరి 28వ తేదీన శుక్రవారం రోజు ఈ యొక్క కుంభరాశి వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈ యొక్క కుంభరాశి వారికి ఈరోజు రాత్రి 8:45 తర్వాత ఈ యొక్క వార్త మీకు అందబోతుంది. అంటే ఏ వార్త మీకు అందబోతుంది, అది శుభవార్త, అశుభవార్త. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాలను అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి కదండి. అలాంటి సమస్యల్లో కొంతమంది చిక్కుకుపోయి వాటి నుండి ఎలా బయటపడాలో తెలియక ఎన్నో ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులను, అదేవిధంగా వేరే పరమైనటువంటి ఇబ్బందులను ఎన్నిటినో అనుభవిస్తూ ఎదుర్కొంటూ వస్తున్నటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువుగారు మనకి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం తెలుపుతారు. మనకున్నటువంటి సమస్యలకు చక్కనటువంటి పరిష్కారాన్ని తెలిపి మనకు ఉన్నటువంటి సమస్యలను వితిన్ 24 అవర్స్లోనే వాటి నుండి మనకి విముక్తి కలిగేలా చేస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8519906851. మనకు ఎలాంటి సమస్య అయినా కావచ్చు, అది విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవ్వడం, ఇలాంటి ఏ సమస్య ఉన్నా కూడా గురువుగారు అయితే చాలా చక్కగా మనకు ఉన్నటువంటి సమస్యలకు ఒక చక్కని పరిష్కార మార్గాన్ని అయితే చూపి మనకున్నటువంటి సమస్యల నుండి మనల్ని బయటపడేస్తారండి. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని ఆశ్రయించి చూడండి. ఇక వివరాల్లోకి వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశిచక్రంలోని 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తరషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం పరిశీలించినట్లయితే గనుక వీరికి ఆత్మగౌరవము, స్వయం ప్రతిపత్తి అధికంగా ఉంటుంది. ఇతర విషయాల జోలికి వీరు అసలు ఎల్లరనే చెప్పుకోవచ్చు. ఇతర విషయాల్లో అసలు వీరు జోక్యమే చేసుకోరు. వీరికి ఆధునిక విద్య, ప్రత్యేకమైనటువంటి విద్యల పట్ల ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. నూతన వ్యాపారాల్లో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధించుకోగలుగుతారు. వీరికి సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. ఈ యొక్క ధనుసు రాశి వారు ప్రతి విషయంలోనూ కూడా నిజాయితీని కలిగి ఉంటారు. వీరికి డబ్బు అంటే పెద్దగా ఇష్టపడరనే చెప్పుకోవచ్చు. ఎప్పుడూ కూడా చిరునవ్వుతో ఉండే వీరికి కోపం కూడా అంతే తొందరగా వస్తుంది. తమ గురించి తప్పుగా మాట్లాడడం వీరికి అసలు ఇష్టమే ఉండదు.
వీరి యొక్క మనసు, బుద్ధి, ఆలోచనలు చాలా బాగుంటాయి. వీరు ఏ కార్య సాధన కోసం ఎంత కాలమైన ఎదురు చూస్తూనే ఉంటారు. వీరికి ఓర్పు, సహనం అనేది అధికంగా ఉంటుంది. అలాగే వీరు ఉన్నది ఉన్నట్లుగా మొహానే మాట్లాడేస్తారు. మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడడం వీరికి రాదు. ఏదైనా కానీ నిర్భయంగా నిక్కచ్చుగా మొహం మీదే చెప్పేస్తారు అనేటటువంటి విషయంలో వీరిది ఒక గొప్ప లక్షణం అనే చెప్పవచ్చు. వీరు దైవభక్తి అంటే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఆత్మరక్షణ సాక్షిగా విరోధముగా ఏదీ కూడా చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయము, ధర్మము, సహధర్మము వీటన్నిటినీ కూడా పరిగణలోకి తీసుకొని వాటిని బట్టే నడుస్తూ ఉంటారు. అవకాశం ఉండి కూడా సహాయం చేయాలన్నదు అనేటటువంటి నిందను వీరు అసలు మోయలేరు. ఎందుకంటే అసలు ఆలోచన లేకుండాటువంటి ఏదోనే వీరు ఎటువంటి సహాయాన్నైనా నిర్భయంగా చేయగలుగుతారు ఎవరికైనా సరే. కానీ వీరి యొక్క కుటుంబంలో వీరిదే పై చెయ్యగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు చూడ్డానికి గర్వంగా, గంభీరంగా ఉన్నప్పటికీ వీరు చిన్న పిల్లల మనస్తత్వం అనేది చెప్పుకోవాలి. అంటే వీరు చాలా సున్నితమైనటువంటి మనసు కలవారు. అలాగే వీరు 10 మందిలో ఉన్నప్పుడు కూడా వీరికి సిగ్గు బిడియం ఎక్కువగా ఉంటుంది. నలుగురిలో ఎక్కువగా కలవలేరు. వీరికి దయాద్రాతత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. వీరి శక్తికి మించి దాన ధర్మాలు చేయాలి అనే అనుకుంటారు. వీరిలో ఉన్నటువంటి ఒక గొప్ప లక్షణం ఇదేననే చెప్పాలి. వీరు దేనిని కూడా మనసులో దాచుకోనే దాచుకోరు. దాపరికాలు అంటే వీరికి అసలు ఇష్టమే ఉండదు. వీరికి ఇష్టమైనటువంటి నమ్మకమైనటువంటి వ్యక్తుల దగ్గర వీరు అన్ని విషయాలను పంచుకుంటారు. అలాగే వీరి యొక్క వైవాహిక జీవితంలో ఎన్నో ఇబ్బందులు, ఒడిదుడుకులు వచ్చినా వీరి యొక్క కుటుంబం కోసం, సంఘం కోసం సర్దుకుపోయేటటువంటి గుణం వీరిలో ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి ప్రేమ వివాహాలు ఎక్కువగా జరుగుతాయి. వీరు ప్రేమకు ప్రాధాన్యతను ఇస్తారు. ఆ ప్రేమకే కట్టుబడి ఉంటారు. అలాగే వీళ్లకు ఎన్ని సమస్యలు వచ్చినా కూడా సర్దుకుపోయేటటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క ధనుసు రాశి వారికి ఈ 2025 సంవత్సరం ఫిబ్రవరి 28వ తేదీ శుక్రవారం రోజు మీ యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీకు అంతా కూడా మంచి కాలమే నడుస్తుందండి. ఆశించిన ఫలితాలు అయితే సొంతమవుతాయి. అనుకున్నటువంటి ఫలితాలు వెంటనే వస్తాయి. ఆర్థికంగా లాభదాయకమైనటువంటి ఫలితాలను పొందుకుంటారు. ప్రారంభించినటువంటి అన్ని పనుల్లో అన్నిటిలో కూడా పూర్తి చేసుకోగలుగుతారు. మీ యొక్క ప్రతిభకు మంచి ప్రశంసలు. బంధువులతో కలిసి ఆనందంగా గడుపుతారండి. బుద్ధిబలం అనేది చాలా బాగుంటుంది. కుటుంబ సహకారం అందుతుంది. దృఢ సంకల్పం శీఘ్ర విజయాన్ని కలిగిస్తుంది. మీ చుట్టూ సందడి వాతావరణం అనేది నెలకొంటుంది. అధికారుల సహకారం అనేది లభిస్తుంది. శ్రీ లక్ష్మీ ఆరాధన మీకు శుభప్రదంగా ఉంటుందండి. అదేవిధంగా మీ యొక్క పథకాలతో విజయాన్ని సాధించుకోగలుగుతారు. మీ యొక్క భవిష్యత్తును ప్రణాళికలతో రూపొందించుకొని నిమగ్నం అవుతారు. వినోద కార్యక్రమాలను ఆనందాన్ని కలిగిస్తాయి. శ్రీ ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు పొందండి.
ఇక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈరోజు మీ దయా స్వభావం ఎన్నో సంతోషకర క్షణాలను తెప్పిస్తుంది. ఇంటి పనులకు సంబంధించినటువంటి వారి కొరకు మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి కొన్ని ఖరీదైనటువంటి వస్తువులను కొంటారు. దీని ఫలితంగా మీకు ఆర్థికంగా కొంత ఇబ్బంది అయితే ఉంటుంది. వాదనలు, తగువులు అనవసరంగా ఇతరులతో, అదేవిధంగా ఇతరుల్లో తప్పులించడం అయితే మానేయండి. మీ ప్రేమ వ్యవహారం గురించి బిగ్గరగా అరిచి బయట పెట్టనవసరమే లేదు. మీ పనిపైనే, మీ ప్రాధాన్యతలపైనే శ్రద్ధ పెట్టండి. సంఘటనలు మీకు అనుకూలంగా ఉండేలా కనిపిస్తుండటంతో లాభదాయకమైనటువంటి రోజు. ఇక మీరు విశ్వ విజేతలవుతారు అన్న మాటే కానీ గ్రోసరీ షాపింగ్ విషయంలో మీ జీవిత భాగస్వామి వల్ల మీరు అసంతృప్తికి లోను కావచ్చు. ఈరోజు మీరు పాటించవలసినటువంటి చిన్న పరిహారం ఏమిటంటే స్థిరంగా ఉన్న ఆర్థిక జీవితం కోసం మంచి విశ్వాసం కలిగి మంచి వ్యక్తులతో కలిసి ఉండండి. ప్రజల గురించి చెడుగా ఆలోచించకుండా ఉండండి మరియు మానసిక హింస నుండి కూడా మీరు దూరంగా ఉండాలి. ఇక ఈరోజు ఆరోగ్య విషయానికి వస్తే కానీ ఆరోగ్యం అయితే చాలా మెరుగ్గా ఉంటుందండి. ఎటువంటి ఆరోగ్య విషయంలో ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఈరోజు అయితే మంచిగా గడిచిపోతుంది. ఇక సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, వృత్తి, వైవాహిక జీవితాన్ని విషయానికి వస్తే కనుకండి ఈరోజు అన్నిటిలో లోటుపాట్లు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఇటువంటి అన్నిటి అంశాల్లో కూడా మీరు జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. ఎటువంటి నిర్ణయం తీసుకోవాలన్నా వీటిలో మీరు అయితే 1కి 2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జాతకం ఈరోజు ఎలా ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.